కోటి లింగం కానీ ఇప్పుడు స్టార్ట్ అయింది.
కోటి లింగాలు.
కోటి లింగం స్టార్ట్ ఏమి
సో మనం ఎప్పుడన్నా చూసామా కోటి లింగాలు అనేది? అసలు వినడానికే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ అమ్మవారు కోటి లింగాలు ప్రతిష్టాపించడం అనేది మామూలు విషయం కాదు. ప్రపంచంలో కూడా కోటి లింగాలు అనేది మీరు ఎప్పుడైనా చూసారా?
చూస్తా ఇప్పుడు
సో నేనే మొదటిసారిగా చూశాను. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. అమ్మ జీవ సమాధి అయిపోయి ఇప్పుడు చాలామంది భక్తులు కూడా వేల సంఖ్యలో ప్రతిరోజు ఇక్కడికి వస్తూనే ఉంటారు.
ఏంది అవు అమ్మ ఇలా కప్ప పెట్టిపోయింది ముళ్ళు ఇరిగినా
ముఖ్యంగా శివరాత్రి సమయంలో మాత్రం భక్తులు మాత్రం ఇక్కడ కిక్కిరిసిపోతాం, అంత జనం ఉంటారు.
అంటే ముందే చెప్పినట్టు
సో ప్రతి ఏటా కూడా శివరాత్రి కూడా ఉత్సవాలు ఇక్కడ చాలా ఘనంగా జరుగుతాయి.
ఆమె అమ్మ అయినాయి కదా. ఇది నచ్చిన మొత్తం అమ్మదే.
సో మీరు చూడొచ్చు అమ్మవారిది ఇక్కడ. సో ఇక్కడ అమ్మవారి దర్శనం ఇచ్చారట. సో అదే ప్లేసు ఒకసారి చూపించండి. ఇది అమ్మవారి దర్శనం ఇచ్చిన ప్లేస్ ఇదే. యా, నిజానికి అంటే మనం చాలా చోటుకి వెళ్తూ ఉంటాం. చాలా చోట్ల కూడా స్వయంభూ లింగాలు, ప్రతిష్టాపించిన లింగాలు కూడా చాలా ఉంటాయి. అటువంటిది మాణికేశ్వరి మాత నిజంగా కోటి లింగాలు అనేది ప్రతిష్టాపించడం అనేది చాలా గొప్ప విషయం. సో ఇక్కడికి అంటే కేవలం ఒక తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, మన దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి దర్శనం కోసం ప్రతి ఏటా వస్తూనే ఉంటారు. ముఖ్యంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, సో ఈ యొక్క రాష్ట్రాల నుంచి మాత్రం ఎప్పుడు నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు. అండ్ ముఖ్యంగా కేవలం ఈ 4 రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఎస్, కోటి లింగాలు అన్నాం కదా, చూడండి ఒకసారి ఇటు సైడ్ చూపించు. సో కోటి లింగాలు నిజానికి కళ్ళు కూడా మనకు సరిపోవు. నిజంగా ఎటు చూసినా కూడా మనకు ఆ శివలింగాలే కనిపిస్తూ ఉంటాయి. నిజంగా ఒక్కసారి ఎటువైపు చూసినా కూడా నిజంగా అసలు ఇన్ని లింగాలను అసలు నా జీవితంలో కూడా చూస్తామని మనం కూడా ఎక్స్పెక్ట్ చేయం.
ఈడ చెప్పు, ఇది సహస్రలింగం అని చెప్పు నువ్వు.
నిజంగా మీరు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలి.
అమ్మ సహస్రలింగం
అమ్మ
నిజంగా దేశవ్యాప్తంగా ప్రపంచంలో కూడా ఇటువంటి శివలింగాలు మీరు చూసుంటారో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం కోటి లింగాలు తాను ప్రతిష్టాపించడం నిజంగా చాలా గొప్ప విషయం.
ఇక్కడ సహస్రలింగము అమ్మవారు చేతులతో ప్రతిష్ఠించింది అన్నమాట.
ఇక్కడ
సహస్రలింగం అంటారు ఇక్కడ.
ఓకే,
అమ్మగారు హస్తంతో ప్రతిష్ఠించినటువంటి లింగం అన్నమాట. మొట్టమొదలు అమ్మ ప్రతిష్ఠించిన లింగం, తర్వాత ఈ కోటి లింగాలు ఏర్పాటవుతున్నాయి అన్నమాట. అమ్మవారి హస్తంతో ప్రతిష్ఠించినటువంటి లింగం మహా సహస్రలింగం అంటారు అన్నమాట.
అసలు కోటి లింగాలు నిజంగా నేనే మొదటిసారిగా చూస్తున్నాను. ఎటు చూసినా కూడా శివలింగమే, శివుడే కనిపిస్తున్నాడు. అసలు అంత శివమయమే ఉంది ఇక్కడ.
అమ్మ కోటిలింగ వీరధర్మజ మాత ఆమె, ఆమె సాక్షాత్ శివస్వరూపిణి, పార్వతి స్వరూపి అంతా ఆమెనే అన్నమాట.
అసలు
సర్వం అమ్మ. అమ్మ యొక్క ఎందరో వచ్చి కోటిలింగాలు పెట్టడానికి గుట్ట సరిపోదని ఎందరో వచ్చి చూసిపోయినరు. ఢిల్లీ నుంచి, బాంబే నుంచి ఎందరో వచ్చి సరిపోయింది. అందరు పరిచయాలు అవుతున్నారు కోటిలింగాలకి జాగ ఎక్కడ సరిపోతుందని. అట్లా పెడితే కాదు నాయన, గిట్ల పెట్టండి అని అమ్మ ఇచ్చిన నక్ష ఇది. అమ్మ ఇచ్చిన నక్షతో పెట్టింది అన్నటువంటిది అన్నమాట. అమ్మ చేతులతో ప్రతిష్ఠించి లింగం, సహస్రలింగం అమ్మవారు ప్రతిష్ఠించి
సో ఇది స్వయంగా అమ్మవారే ప్రతిష్టాపించారు.
సహస్రలింగం.
సహస్రలింగం, సహస్రలింగం అమ్మవారే ఇది ప్రతిష్టాపించారు.
సహస్ర
ఈడ ఒక్కొక్క లింగం ఇట్లా సహస్ర ఏ లింగాలు 1000 లింగాలు
మానిక
1000 లింగాలు దానికి
ఓకే
చేతులతో.
మాత మాణికేశ్వరి మాత తాను స్వయంగా ప్రతిష్టాపించినటువంటి లింగం.
1000
చాలా నిజంగా దీనికి చరిత్ర ఉంది, నిజంగా చాలా శక్తివంతమైంది.
1000 ఉంటుంది.
మనకు ఎటువైపు చూసినా కూడా శివమయమే కనిపిస్తుంది. నిజంగా ఎటువైపు చూసినా శివలింగాలే కనిపిస్తున్నాయి. చాలా అద్భుతమనే చెప్పాలి. ఇక్కడికి అడుగు పెడితే చాలు ఎంతో శక్తివంతమైన ఈ భూమి. నిజంగా ఇక్కడికి రావాలంటేనే అదృష్టం చేసుకొని ఉండాలేమో బహుశా. మొదటిసారిగా ఇది చూసినప్పుడు నిజంగా మీకేమనిపించింది స్వామి?
మొదటిసారిగా చూసినప్పుడు మా అరణ్యం, అమ్మ అరణ్యంలో కూర్చుంది ఆ రోజుల్లో. అన్ని అడవి జంతువులు ఉండేటివి ఆ రోజుల్లో కదా.
ఆహా.
మేము చిన్నతనం, చిన్నవాళ్ళం కదా అప్పుడు. పెద్ద అడవి మార్గంలో అమ్మ ఈ విధంగా మార్చేసింది అన్నమాట. మహాశక్తివంతురాలు, మహా తపస్సు, అమ్మ యొక్క తపశ్శక్తి నుంచి ఈ విధంగా జరిగింది అన్నమాట. అమ్మ అంటే మామూలు కాదు కదా, వాయుభక్షణ చేసి జీవించిన తల్లి ఆమె.
అసలు
మా మనుషులు లేక నీళ్లు తాగడము, అన్నం తినడము అటువంటి లేవు కదా అమ్మకు. వాయుభక్షణే ఖాళీ గాలి అమ్మకు.
కేవలం గాలియే. అసలు ఎట్ట సాధ్యం ఇదంతా? నాకు ఒక అంటే నార్మల్గా ఒక మానవ జన్మ ఎత్తినటువంటి అమ్మ నిజంగా ఇన్ని లింగాలు ప్రతిష్టాపించడం అనేది అసలు ఎట్లా సాధ్యం? ఇది నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ.
మానవుడే మాధవుడు అని వేదాలు చెప్తున్నాయి కదా.
అవును.
మానవ రూపంలో వచ్చినటువంటి మహాశక్తి ఆమె, సామాన్యం కాదనమాట. పార్వతి స్వామి శక్తి అన్నమాట. ఆ శక్తితో కాని పని ఏముంటుంది భూమిపైన? తప్పకుండా అవుతున్నాయి. ఆమె యోగ సాధన వల్ల మహా సాధించగలిగాది అన్నమాట.
ఓకే.
ఈ కోటిలింగాలు ప్రతిష్ఠించాలి. కోటిలింగేశ్వర వీరధర్మజ మాత అని నామకరణం అమ్మకు. మొట్టమొదటి మాణిక్యేశ్వరి మాత అనేవారు. అమ్మ కోటిలింగేశ్వర వీరధర్మ మా పేరు మార్చేసిన తర్వాత ఈ కోటిలింగాల ప్రతిష్ట అనేది అమ్మవారు కోరిక నెరవేర్చాలి, ప్రపంచంలో లేనటువంటి కావాలి అని అమ్మ కోరిక. మనం
సో ఇప్పుడు బయటికి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అంటే ఈ లింగాలన్నీ మొత్తం చుట్టూ అంటే కంప్లీట్గా ఈ ఆశ్రమం.
అంత అవుతుంది. ఈ మీద ఒక కప్పు ఇస్తాము తర్వాత ఇది అంత వచ్చేస్తుంది.
ఆహా.
ఎంత
అసలు ఎటువైపు చూసినా మనకు శివలింగమే కనిపిస్తుంది. లింగాన్ని చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు కూడా కంప్లీట్గా ఎప్పుడు శివస్మరణతోటి ధ్యానం చేస్తూ ఉంటారు కదా. సో ఆ అమ్మ దీవెనలతోటి, అమ్మ ఆశీస్సులతోటి మీరు కూడా ఇదే భూమి నుంచి వచ్చారు. అమ్మ చేతుల మీద మీరు ఈ యొక్క ధ్యానంతో పెరిగారు కాబట్టి ఆ ఒక అంటే ఆశీర్వాదం మీకు కూడా ఎప్పుడు ఎల్లవేళలు ఉంటుంది. కాబట్టి నిజానికి మీ అనుభవంలో అమ్మ గురించి ఇంకేం చెప్తారు? ఇటువంటి
ఏ లింగం చూసినా అమ్మనే కనిపిస్తుంటుంది మాకు. మీకేమో లింగం కనిపిస్తుంటుంది, మాకు ఏ లింగంలో చూసినా అమ్మనే కనిపిస్తుంటుంది.
అమ్మనే కనిపిస్తుంది.
అమ్మనే కనిపిస్తుంటుంది.
సో ఇది ప్రతిష్టాపించేటప్పుడు మీరు ఎప్పుడు ఉన్నారా స్వామి ఆ సమయంలో?
ఉన్నాం కదా, ఉన్నాము.
అసలు ఎట్లుండే ఆ సమయంలో ఇదంతా ప్రతిష్టాపిస్తున్నాక?
ఓ చాలా ఘోరమైన అడవి కదా. అడవి ఎంత పూల చెట్లు పెట్టింది అమ్మ, పండ్ల చెట్లు పెట్టింది.
అంత దట్టమైన అడవి.
మొత్తం తీసేసుకున్నాం.
పండ్ల చెట్లు అమ్మనే పెట్టింది.
టెంకాయల చెట్లు, కొమ్మల చెట్లు
బావి నుంచి 2 కిలోమీటర్ల బుగ్గ నుంచి నీళ్లు మోసుకొని చెట్లకు మోసింది అమ్మ.
బాబా.
పండ్లు అయినాయి, పండ్లు తిన్నారు. ఆ చెట్లు కొట్టేటప్పుడు అమ్మకు బాధపడ్డారు, అరే నేనే పెంచితే నేనే కొడుతున్నాను కదా శివయ్య, నీ గురించి చేపిస్తున్నాను కదా అని ఆ శివునితో ఆజ్ఞ తీసుకుని ఆ వృక్షాన్ని నరికించింది అమ్మ. అమ్మ మొట్టమొదటి ధ్యానం చేసినటువంటిది ఇక్కడ. మొట్టమొదటి అమ్మ వచ్చి కూర్చున్న ధ్యానం తావు మొట్టమొదటి రూమ్, ఫస్ట్ రూమ్ అమ్మ,
ధ్యానం చేసిన రూమ్, ఫస్ట్ రూమ్ అది.
సో ఇది ధ్యానం చేసిన రూము అమ్మది.
ఫస్ట్ అమ్మది.
ఫస్ట్ ధ్యానం చేసిన రూమ్ ఇది.
అండర్గ్రౌండ్ ఉంటుంది కింద.
కింద లోపట ఇంకా
ఇక్కడ
మొట్టమొదటి అమ్మ తప్ప చేసిన ఈ గుట్ట మీద కాదు ఒకటే ఫస్ట్.
ఇదొక్కటే ఉండే.
అదే కట్టుకుంది అమ్మని ఫస్ట్.
ఓకే. సో ఇందులోనే ఇక తను ధ్యానం చేస్తూ ఉంటారు ఎప్పుడు ఎల్లవేళలా. సో మాత మాణికేశ్వరి మాత ఇక్కడ ఎప్పుడు నిత్యం ధ్యానం చేస్తుండే. మొదటిసారిగా తను నిర్మించుకున్నటువంటి ధ్యాన కేంద్రం అనే చెప్పాలి. సో తను ఎప్పుడు నిత్యం ధ్యానం చేస్తుండే ఇక్కడే. సో అదేవిధంగా ఇప్పుడు కోటి లింగాలు ప్రతిష్టాపించడం అనేది నిజంగా నాకైతే మాటలు కూడా రావట్లేవు. ఇంకా చాలా విషయాలు ఒకసారి స్వామిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా చాలా ఉన్నాయి లింగాలు, చూద్దాము, దర్శించుకుందాము.
నిదానం నిదానం ఇక్కడ ఇక్కడ నాయన మంచి తీసుకోండి వీళ్ళ.
సో బహుశా శివరాత్రి వేళలో మాత్రం ఇక్కడ అసలు ఇక మనం చెప్పలేమనుకుంటా.
చాలా పబ్లిక్,
చెప్పలేము చెప్పలేము
పబ్లిక్ కానివ్వండి, ఇక్కడ
పబ్లిక్ ఫుల్.
చెప్పలేము చెప్పలేము.
ఉత్సవాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి, సో ఏ విధంగా జరుగుతాయి?
చాలా మరి చెప్పండి వెంకటరెడ్డి గారు,
మంచిగా పూజలు నడుస్తుంది, పబ్లిక్ చాలా వస్తుంటారు ఆ టైంలో. పబ్లిక్ లెక్కలేని పబ్లిక్.
ఎన్ని సంవత్సరాలు తెలుసుకో ఇంకా చేయమంటే
మొత్తం మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు ఇక్కడ సేవ?
మేము 30 ఏళ్ళు అవుతున్నది, 30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి. ఓకే. సో ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఇటువంటి శక్తివంతమైన ఈ నేల మీద, ఈ యొక్క ఈ శివలింగాల మధ్యలో మీరు ఎప్పుడు నిత్యం ఇక్కడే ఉంటా ఉంటారు కదా, ఎలా ఉంటుంది?
అంతా శివమయమే ఉంటుంది చూడు. ఎక్కడ చూస్తే శివుడే కనబడతాడు, ఎక్కడ చూస్తే అమ్మనే కనబడుతుంది.
ఎంత అవైతే ఇప్పుడు ఇంతమంది తలా ఒక లింగం పెట్టింది ఇవి, ఇంకా ఎంత పెట్టేటి ఉన్నాయి, ఇంకా తల ఒకటి అంత
మొత్తం లింగము అమ్మ.
ఓకే.
ఒకరొకరు ఒకటి పెడుతుంటారు.
తల ఒకటి.
25 పెడతారు, బాగున్న వాళ్ళు 30, ఇట్లా ఎక్కువ వాళ్ళకు భక్తానుసారం వాళ్ళకి
ఆహా.
ఎంత ఖాళీ ఉంది కదా మొత్తం పెట్టేస్తారు.
పనులు ఎట్లా ఎట్లా అవుతుంటాయో అట్లా
ఆ. ఓకే. సో అంటే నేను కూడా మొదటిసారిగా ఒక్కసారి కోటి లింగాలు చూడాలంటే కళ్ళు సరిపోలేదు నాకు. అక్కడ ఎటు చూసినా నాకు లింగాలే కనిపించాయి.
కోటి కాలేవు ఇంకా
అదే అదే.
ఇంకా వెళ్ళలేదు, ఇంకా స్టార్టింగ్
ఖాళీ ఎంత అయిపోవాలి కదా, ఎంత సాటి నడుస్తుంది వరకు.
ఓకే.
మొత్తం నిండిపోతాయి అంతా, బయట నిండుతాయి లోపల నిండుతాయి అట్లా.
బయట కూడా మళ్ళా ఈయన బయట కూడా ఉంటాయి.
ఓకే. మరి అమ్మవారు వెళ్ళిపోయాక ఇదంతా ఎవరు చూసుకుంటున్నారు ఇప్పుడు?
శివయ్య స్వామి
శివాయ నాయన అమ్మ ప్రియభక్తుడు.
శివయ్య స్వామి.
సెక్రటరీ భక్తుడు,
ఓకే. ఈ ధ్యానం చేసే క్రమంలో అమ్మ ప్రతిష్టాపించిన ఆ సమయంలో కూడా మీరంతా నిజంగా ఎట్లుంటుండే అప్పుడు, అసలు ఏం చేస్తుండే?
అమ్మను కళ్ళతో చూసిన చాలా అనిపిస్తుండే మాకు. కానీ అమ్మ బయటకు వచ్చేది కాదు కదా, ఎప్పుడు వచ్చేది కాదు.
దర్శనమే మహాభాగ్యం.
అసలు మీరు అన్నారు 3 సంవత్సరాలు ధ్యానంలో ఉండిపోయి కేవలం వాయువుతోటే బ్రతికింది అని చెప్పేసి.
మహాభాగ్యం. ఎప్పుడు వాయువుతోని 3 సంవత్సరాలు కాదు,
పుట్టినప్పటి నుంచి తినలేదు అమ్మ,
వాయువే,
అవునా?
ఇక అన్నంలే ఆనంలే ఏం లెక్కలే అంతే.
3 ఏళ్ళు కాదు.
అది సాధ్యమేనా?
సాధ్యమే, సాధ్యము. సాధన చేయలేని నరుడా సాధించింది లేదని విన్నారు కదా. సాధన చేయాలి ముందు, సాధన వల్ల సాధించగలిగిందమ్మ.
ఓకే. తను అంటే మొదటి నుంచి ఎటువంటి ఆహారం లేకుండా కేవలం వాయువుతోటే బ్రతికింది.
వాయుభక్షణ
ఓకే.
చెట్ల మీద ఉండేది.
చెట్ల మీద ఉండేది అమ్మ. లాస్ట్ కూడా ఆకుపైన ఉండేవాడిది, ఆకుపైన
ఆకుపైన. సో ఇదంతా ఒక దివ్య దృష్టి, దివ్య శక్తులు అంటాం కదా, సాధన చేస్తే వస్తాయంటారు.
శక్తి అంతే, అంతేనా నిజము.
అంటే ఇదంతా నిజమైతే. ఓకే. సో మీకు అనిపించలేదు స్వామి, అంటే ఇలా అమ్మవారిలాగా కంప్లీట్గా మీరు కూడా ధ్యానంలో ఉండి వాయువుతోటి
అందరి సాధన అయ్యేది అంత పెద్దగా ఉండదు కదా.
అంటే మీరు కూడా 41 రోజులు ప్రయత్నించారన్నారు కదా.
41 రోజులు ప్రయత్నించడం మామూలే, జీవితాంతం ఉండడం ఒకటి కదా.
ఓకే.
జీవితాంతం మా అమ్మగారు జన్మనే ఆలోచించింది కదా, జన్మనే ఆవిర్భవించారు.
సో ఈ వాయువు పీల్చు.
అష్టసిద్ధులు పొందిన తల్లి ఆమె, అష్టసిద్ధులు నవనిధులు పూర్తి నిండిన ఆమె.
ఓకే.
ఆమె చెప్పుకోనికి మన తరం కాదు, చెప్పుకొని తరం కాదు.
సో వాయువుతోటే కంప్లీట్గా సంవత్సరాల కొద్దీ తను ధ్యానం చేస్తూ అలానే ఉండిపోయింది కదా. సో దీనివల్లనే అంటే పూర్వజన్మల గురించి కానివ్వండి, ఆ శక్తులు కానివ్వండి, ఈరోజు అమ్మని ఒక దేవునిలాగా కొలుస్తున్నారంటే కేవలం ఆమె చేసినటువంటి ధ్యానము, ఆమె చేసినటువంటి ఈ యొక్క వాయుభక్ష ఇది అన్నారు కదా మీరు. సో ఇదేనా దీనికంత సాధన?
సాధన చేసి అమ్మ ఆమె మన మానవ రూపంలో వచ్చింది కనుక వచ్చింది, కానీ సాక్షాత్ పరమేశ్వరి, సాక్షాత్ ఆమెనే సర్వం.
సో మీరు ఈ ఈ ఈ అంటే ఈ క్రమంలో కూడా, అంటే మీరు కూడా ధ్యానం చేస్తున్న క్రమంలో, ఈ సాధన చేస్తున్న ఈ యొక్క క్రమంలో, సో మీకు కూడా ఈ యొక్క దివ్య దృష్టి కానివ్వండి, దివ్య శక్తులు కానివ్వండి, కేవలం అమ్మ వల్లనే వచ్చినాయి అంటారా ఏంటని?
అమ్మ నామ స్మరణ వల్లనే, ఆమె ఇచ్చిన గురుమంత్రాల వల్లనే ఈ సాధన మా తప్ప అమ్మ యొక్క పాద ధూళిక మేము చిన్న దుమ్ము లేక మేమంతే.
ఓకే.
అమ్మని ఎక్కడ వర్ణించ తరం కాదు.
అండ్ ఇంకొకటి నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, అంటే చాలామంది మీకు అంటే అమ్మ భక్తులు కూడా చాలామంది ఉంటారు కదా, అటువంటిది అంటే krishna nanda swami అంటే మీ పేరే ఎక్కువగా వినపడడం ఉంది, అమ్మ భక్తులు కూడా చాలామంది ఉన్నారు.
సరే, ఇంకా
అటువంటిది ఆమె ఆశీస్సులతోనే కానివ్వండి, ఆమె ఇచ్చినటువంటి ఒక మంత్రోపదేశం అనుకోవచ్చు, ఆమె ఇచ్చిన సాధన అనుకోవచ్చు, ఇదంతా అంటే మీకే రావడానికి అసలు ఏంటంటారు?
అలా మాకే లేదు, చాలా ఆశ్రమాలు ఉన్నాయి అమ్మాయి, చాలా 100 పైన ఆశ్రమాలు ఉన్నాయి.
స్టార్ట్ చేయగా.